ఆడో నేనో తెలుసుకోవాలి. గొడుగు పట్టండి మీరు, మిమ్మల్ని ఎందుకు పిలిచినా పట్టు.
ఏ పట్టురా నాయనా.
తమ్ముడే మర్దా.
ఇవే
తమ్ముడు
ఇది పుష్ప గాడి రూలు. రేంజ్
ఏంది ఏంది మా వాళ్ళు వీళ్ళు? ఏంది
ఇది పుష్ప గాడి రూలు.
ఏంది నువ్వేంది కూర్చో?
ఇది పుష్ప గాడి రూలు.
హీరోలో ఇక్కడ కూర్చునేది ఎప్పుడు? హీరోలో ఇక్కడ కూర్చునేది ఎప్పుడు?
చూసుకో అద్ద షేరు గజ్జలకు ఎవ్వడడ్డమత్తడో చూద్దాం.
ఏ తమ్ముడు కూర్చో కూర్చోట్లేదు. Hello guys, welcome back to our YouTube channel. So అన్న అయితే నన్ను వన్ మంత్కి వెళ్ళి వీడియోస్ అయితే పెట్టుకోవట్లేడు. సో ఈరోజు ఆడో నేనో తెలుసుకోవాలి, ఈరోజు ఆడో నేనో తెలుసుకోవాలి. గొడుగు పట్టండి మీరు, మిమ్మల్ని ఎందుకు పిలిచినా పట్టు.
ఏ పట్టురా నాయనా.
అరే సారీ బాబా, సారీ సారీ సార్ సారీ.
ఈరోజు మీ అన్న ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, చెయ్యి, చేయను,
ఓకే okay చేస్తున్నా చేస్తున్నా.
ఏ వద్దన్న, సారీ అన్న, ప్లీజ్ అన్న.
ఒరే ఆవురా నువ్వు, ఏ నువ్వు ఆవురా, ఇవేందో చేసేదేమో.
ఏ చెయ్యి, మీ శరణ్ అన్న ఫోన్ చేయి, చెయ్యి,
సిద్ధ
చే
వాడు బిజీ వస్తుంది.
దే సిద్ధ. హలో హలో నాన్న తమ్ముడు, ఇంద్ర తమ్ముడు ఇద్దా నువ్వు ఫస్ట్ సిద్ధన్న వాళ్ళ ఇంటికాడ దా నువ్వు ఫస్ట్ తమ్ముడు. అరే దా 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 తమ్ముడే మరి దా,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏ దా నువ్వు ఫస్ట్ రా, నువ్వు ఫస్ట్ రా. ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు అయితే మాట్లాడదా, నన్ను ఎందుకు వీడియోలో పెట్టుకోవట్లేడు.
ఈ అన్న తమ్ముడు
సో చూద్దాం ఆయన వచ్చేంత వరకు.
ఏ
తమ్ముడు వీడియోలో ఎందుకు పెట్టుకోవట్లేరు తమ్ముడు?
అన్న తమ్ముడు
ఏ తమ్ముడు
ఇది పుష్ప గాడి రూలు.
ఏంది ఏందిరా తమ్ముడు? ఏ లే తమ్ముడు, ఏ ఏంది?
నన్ను చేయబెడతా.
ఏ ఏ
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఏ మా వాళ్ళు, ఏంది ఏంది మా వాళ్ళు వీళ్ళు? ఏంది?
అన్న
ఏ
రూలో, ఇది పుష్ప గాడి రూలో.
ఇప్పుడు ఎంత ఇచ్చిర్రు వీనికి? ఏం దాపిచ్చిర్రు?
నా వీడియోలు ఎందుకు పెట్టుకోవట్లే?
ఓ అన్న అన్న అన్న
అయ్యి కుర్చీ కుర్చీ యారా
ఏంది ఏంది నువ్వేంది కూర్చో?
ఏ లే
రూలో, ఇది పుష్ప గాడి రూలో.
నా కుర్చీది. హీరోలో ఇక్కడ కూర్చునేది ఎప్పుడు? హీరోలో ఇక్కడ కూర్చునేది ఎప్పుడు?
ఏం చెప్పు నీ బాధ ఏంది?
నీ బాధ ఏంది? నన్ను వీడియోలు ఎందుకు పెట్టుకోవట్లే?
ఏం పోరగాళ్ళని పెట్టుకోరు ఈడ.
ఇగో వీడియో కానీ తీస్తున్నావు.
తీస్తే తీసుకో కానీ నేను ఛానల్లో పెట్టాను. నేను పోరగాళ్ళని పెట్టారు వీడియోలలో.
పోరగాన్న నేనేమన్నా?
ఏ పోరా అన్న అన్న
ఏ ఏ ఏ
ఏ నీ ఫోన్ ఒకసారి. ఏం చేయండి? ఐదు వందలు ఏడేనా ఇచ్చింది?
ఏ నేను పైసలు లెక్క నేను తీసుకోను.
సో ఇగో ఐదు వందలు ఇచ్చి వీడియోలో పెట్టించుకోండి.
ఏ నేను తీసుకోలేను అట్లా.
ఏ అట్లే లే లే ఏ మొత్తం జెన్యున్గా పనిచేస్తున్నా.
ఐదు ఐదు వందలు ఆడిచ్చినా కానీ ఏం కాదు సరే
జెన్యున్ మేము అసలు.
కాదు. ఈ దీన్ని అనంగా పట్టుకొచ్చిన
ఏ ఆడనేమనకు, ఏ మా వాళ్ళని ఏమనొద్దు నువ్వు.
ఇట్రా మరి.
ఏ ఏ ఆడ పోతావు?
ఏ అన్న ఏ అన్నకి అన్న గొడవ ఏ అన్న గొడవ పెట్టాను అన్న గొడవ.
ఏంది? ఏ ఆడ వెనకాల పోతావు?
ఏ ఓ
చూసుకో అద్ద షేరు గజ్జల గుర్రం.
ఏ ఏంది? ఏ ఏంది నన్ను కొడుతున్నాడు?
ఓ అన్న గొడవ నా ఫస్ట్ ఓకే గొడవ.
గొడుగు ఏంది? ఇక చూడు గొడుగు.
తమ్ముడు తమ్ముడు ఇట్లా.
ఏ అద్దా ఏంది?
ఏ ఇప్పుడు తమ్ముడిని భయపెట్టు.
ఏ చెప్పు.
ఏ ఆగు, ఎట్లా వచ్చినా అట్లా చక్కగా ఏం తెలిసి వెళ్ళిపో. చెప్పు నీ బాధ ఏం చెప్పిట్రా?
నన్ను నెలకి
గుచ్చి కూర్చో అన్న, కూర్చొని మాట్లాడాను నన్ను.
ఏ
మీ వాడు గుర్తు
ఎవడడ్డమత్తాడో చూద్దాం.
ఏ తమ్ముడు కూర్చో కూర్చో.
చూడు, మీ వాడు
ఎందుకు పడేస్తావు?
ఏ సారీ సారీ అన్న, సారీ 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 అన్న, సారీ సారీ.
ఆడు కూర్చో, ఆడు కూర్చో.
ఇప్పుడు నీ బాధ ఏంద్రా?
నన్ను వీడియోలో పెట్టు, నన్ను వీడియోలో పెట్టు.
ఏం వీడియో
తీసిన వీడియో
తీసిన వాళ్ళ
బాయ్?
ఏ
కళ్ళ కళ్ళద్దాలు లేరా?
అసలు మన ఛానల్లో వీడియోలు కానీ రావట్లేదు, ఎందుకు రావట్లే?
అన్న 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 సారీ అన్న.
ఓ బాయ్ చూసినా మీ వాడు నాకు కూడా గొడవ పెట్టిండు.
ఏ
ఏ మీ ఇద్దరు అన్న ఇద్దరు
ఏ నేను ఎవడు?
ఆరా బాబు. ఏ ఆగు మా అన్న అప్పుడు ఏ ఏ అన్న కూడా పని చేసిన.
ఏ
ఏ ఏ అన్న కూడా పని చేసిన అన్న ఫీల్ అవుతాడు మళ్ళీ.
ఏయ్ ఇట్లా నీకు ఎంత కావాలి చెప్పు క్యాష్.
ఫీల్
నాకు ఎంతొద్దు.
ఐదు వందలు నాయగా నాకు ఇచ్చింది.
ఏ ఇద్దరు అన్నకు పెట్టాలి, ఇద్దరు అన్న
చూసినా?
ఏ నాకీడు.
ఏ
ఏ కాలు అన్న అన్న అన్న
ఉన్న ఊరిక్కడ నేను
ఏ ఇద్దరు అన్ననే నాకు అప్పుడు పైసలు ఇచ్చిన.
ఓ అవన్నీ ఎగిరిపోయినాయి. సరే thank you రా లేచినందుకు.
అవన్నీ
ఏ
ఏంది ఏంది ఇప్పుడు నన్ను వీడియోలో పెట్టుకో.
ఏందిరా
టైం అయిపోయింది అన్న, పోతున్నా నేను.
యాడికి పోయేది?
అదే
పది రూపాయలు ఎక్కిస్తాను ముందు,
ఏ వేరే వేరే కాడ
గొడుగు
పది రూపాయలు ఎక్కిస్తా.
ఏ పది రూపాయల కోసం కాదన్న,
గొడుగు కూడా పైసలు ఇచ్చి పెట్టించుకున్నా.
ఏ ఐదు ఐదు వేలు ఎక్కిస్తావు నువ్వు ఏ నువ్వు ఐదు వేలు ఎక్కిస్తాలే కానీ
టైం అయిపోయింది అక్కడ. నీకన్నా పెద్ద అన్న ఉన్నాడు అక్కడ.
బాధ ఏంది?
నన్ను వీడియోలో పెట్టుకో.
పెట్టుకోను పెట్టుకోను.
అన్న పోతున్నాను అన్న, నాకు డిస్టర్బ్ అవుతుంది అన్న, పోతున్నాను.
బండి
ఓ అన్న పోతున్నా.
ఏయ్ ఓ
ఓ వద్దన్న వద్దన్న
ఏ ఏంది ఏం రాపిచ్చిండ్రా?
పెట్టుకో.
ఓ అన్న వద్దన్న, వద్దు వద్దు.
బండి పలగొట్టు, బండి అయితే పలగొట్టు. ఏ తాళం పట్టుకో.
అది
వీడియోలో పెట్టుకున్నాను.
వీడియోలో పెట్టుకో.
పెట్టుకుంటారు.
మా అన్న ఓ పెట్టుకున్నాడు అన్న.
ఓ ఏ పది రూపాయలు యాక్టింగ్ బాగా చేస్తారు కదా.
బండి పలగొట్టు.
గొడవలు వద్దన్న, మనం
వీడియోలో పెట్టుకో,
ఏందిరా?
మనం వద్దన్న.
వీడియోలో పెట్టుకో.
తట్టో గుద్దితే చూసుకో అత్త షేరు గజ్జలకు.
ఏంది ఇగో పలగొడుతున్నా,
ఏ
పలగొడుతు పలగొడుతు. ఏంది ఏ నీతోని భయపడే రోజులు పోయినాయి, నీతో భయపడే రోజులు పోయినాయి తమ్ముడు.
ఏ ఏ ఎంత ఇచ్చారు దీనికి?
వీడియోలో యాడ్ చేసుకోమంటారు కదా.
ఎంత ఇచ్చిర్రేంది?
నేను ఆమెకన్నా పది రూపాయలు ఎక్కువ తీసాను, పక్కన జరుగు. ఏ ఏంద్రా నన్ను కొట్టమనిస్తున్నావారా?
అబ్బరిస్తాడు మావాడు.
ఏంది?
అది
నేను
ఏ నాకు ఎవరు పైసలు ఇచ్చింది ఎక్కువ?
ఏ నేను ఇచ్చేదా?
ఏమ్రా? ఓ తమ్ముడు ఇడిదే,
ఇంకర్రా ఇదేరా నువ్వు మావాడిని కాబట్టి మాకే కదా ఇచ్చేది.
ఏ ఇడిదే ఆడిస్తాడా?
ఏ ఏంది?
ఏ
ఏ కర్రేంది? ఏ అన్నని పట్టుకుని
ఏడ్ చేసేస్తావు? ఆయిట్ చేసేస్తాడట.
ఏ నువ్వు ఏందిరా పైసలు ఎవరి దగ్గర తీసుకున్నావు?
ఇప్పుడు రా,
నువ్వు ఏందిరా ఎక్కువ పైసలు తీసుకొని షో చేస్తున్నావు?
ఏంది ఏంది?
ఏం చెప్పు ఇప్పుడు
ఏ
రూలు, ఇది పుష్ప గాడి రూలు.
ఏ అన్నకున్నది, నేను అన్నకున్నది.
ఏ ఏ చూడు, ఏంది చూడు, మీ వాడు కానీ మా దగ్గరకు వచ్చేసి నిమిషంలో చూడు.
జరుగు. నీ దీనంత ఉందా? ఎందుకంటే ఎగురుతున్నావు?
ఏ దీ ఏ అన్న చాలా పెద్దగా ఉంటుంది.
నా.
ఏ అన్న చాలా పెద్దగా ఉంటుంది.